Hi hello guys, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో చాలామంది మధ్య dengue తో ఎక్కువ బాధపడుతున్నారు కదా, సో వాళ్ళు ఏ విధంగా ఎలాంటి మెడిసిన్ వాడాలి, ఏవి వాడితే వాళ్ళకి plate lets count ఎక్కువ పెరుగుతుందో ఇప్పుడు చూసేద్దామండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం బొప్పాయి ఆకులు చూసారా, ఇలా మనకి లేత ఆకులు తీసుకొని ఈ విధంగా చేసుకోవాలండి రసంలాగా. దీనివల్ల మనకి ఎక్కువ ప్లేట్లెట్స్ పెరిగే అవకాశం ఉంది. సో ఇలా బొప్పాయి ఆకుల రసం అయితే ఈ విధంగా ఒక హండ్రెడ్ ఎంఎల్ డైలీ మార్నింగ్ లేచిన వెంటనే పరగడుపున ఇది ఒక హండ్రెడ్ ఎంఎల్ అయితే తీసుకోవాలండి. ట్యాబ్లెట్ కూడా వచ్చేసింది దానికైతే, సో ఆ ట్యాబ్లెట్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు అయితే ట్యాబ్లెట్స్ వచ్చేసాయి కదా, సో ఆ ట్యాబ్లెట్లు వేసుకున్నా సరిపోతుంది. ఆ ట్యాబ్లెట్తో పాటు ఇది కూడా వేసుకుంటే మంచిది. నెక్స్ట్ వచ్చేసి కివీ ఫ్రూట్ అండి. చూసారా కివీ ఫ్రూట్, ఈ కివీ ఫ్రూట్ కూడా మనకి ప్లేట్లెట్స్ కౌంట్ పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. సో కివీ ఫ్రూట్ని ఇలా ఈ విధంగా నేను చెక్కేసుకొని ఈ విధంగా అయితే మమ్మీకి ప్రజెంట్ అయితే dengue ఫీవర్తో వన్ వీక్ నుంచి బాధపడుతున్నారు. సో ప్లేట్లెట్స్ కౌంట్ ఇప్పుడైతే బాగానే ఉంది, పెరిగాయి. ఇలా కివీ ఫ్రూట్ అయిపోయింది. నెక్స్ట్ ఏమో పపాయ. పపాయ కూడా చాలా బాగా మనకి యూజ్ అవుతుందండి. సో పపాయ ఫుల్ మెత్తగా కాకుండా ఇలా పచ్చి పచ్చిగా పరువు కాయ అంటారు కదా, సో ఈ విధంగా ఇలా పరువు కాయని తీసేసుకొని నీట్గా చెక్కేసుకొని, ఇది అంటే చాలామంది జ్యూసులు తాగుతుంటారు కానీ జ్యూస్ చాలామందికి పడదు. సో అందువల్ల జ్యూసుల కంటే ఇలా న్యాచురల్గా పండుగ ఇలా తింటే బెటరు. సో అన్నీ ఇలా ముక్కలు కట్ చేసుకొని తింటే మంచిదండి. డైలీగా ఇదే డైట్ని ఒక టెన్ డేస్ ఫాలో అయితే మాత్రం డెఫినెట్లీ కౌంట్ అనేది పెరుగుతుందండి. మీరు ట్రై చేయండి. చాలామంది ఇప్పుడు సీజన్ చేంజ్ అయింది కదా, సో చాలామంది dengue ఫీవర్స్ వచ్చేసాయి. సో ఇలా ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేసేసుకొని ఈ ముక్కలను కూడా హాఫ్ అన్ అవర్కి ఒకసారి, ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి అలా కొంచెం కొంచెంగా మరీ పండు కాకుండా ఇలా పరువుకాయనైతే తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఇది కూడా తినండి, మంచిగా యూజ్ అవుతుంది. చూసారా, మరీ పండు కాకుండా పరువుగా ఇలాగే ఉంది. సో ఈ విధంగా చేయండి. నెక్స్ట్ వచ్చేసి గ్రేప్స్ అండి. గ్రేప్స్ అందరికీ పడవు కానీ గ్రేప్స్ జ్యూస్ కూడా మంచిదే. అంటే ఆల్ ఉండాలి, A A vitamin, B vitamin, C vitamin అన్నీ ఉంటాయి కదా, సో అందుకనే మనం అన్ని ఫ్రూట్స్ని తీసుకుందాం. సో ఇలాగ ఇప్పుడు గ్రేప్స్ని కూడా మనం జ్యూస్ అయితే చేసేసుకున్నామండి. ఈ జ్యూస్ కూడా డైలీ వన్స్ చాలామందికి పడదు, పడలేని వాళ్ళు స్కిప్ చేసేయండి. పడిన వాళ్ళు పర్వాలేదు తాగుదాం అనుకునే వారు మాత్రం ట్రై చేయండి, చాలా బాగుంది ఇది కూడా. ఇందులో కూడా ఐస్ అలాంటివి ఏమి వేయకుండా జస్ట్ మరీ ఎక్కువ కాకుండా తక్కువ షుగర్ వేసేసి జస్ట్ నేనైతే జ్యూస్ అయితే చేసేసుకున్నాను. ఇలా జ్యూస్ చేసేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి పోమోగ్రానైట్ అంటే I mean దానిమ్మ. ఈ దానిమ్మ కూడా మనకి బాగా యూజ్ అవుతుంది. బెస్ట్ పపాయ తర్వాత నెక్స్ట్ ప్లేస్లో ఇదే ఉంది. ఎందుకంటే ఎక్కువ మనకి బ్లడ్ సెల్స్ పెరగడానికి అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇవి డెఫినెట్లీ ఫాలో అవ్వండి. Thanks for watching. Thank you all.